తెలంగాణ 1 ట్రిలియన్ డాలర్ల ఎకానమీకి చేరుకోవాలంటే మహిళలు కోటీశ్వరులు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు రూపొందించిన వీహబ్ ఉమెన్స్ యాక్సలరేషన్ కార్యక్రమాన్ని హైదరాబాద్ వేదికగా సీఎం ప్రారంభించారు. మహిళల సారథ్యంలోని స్టార్టప్లు అంతర్జాతీయ స్థాయిలో మార్కెట్ అవకాశాలను అందిపుచ్చుకునేలా వీహబ్ పలు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ సందర్భంగా మహిళా పారిశ్రామికవేత్తలు ఏర్పాటు చేసిన స్టాళ్లను ముఖ్యమంత్రి పరిశీలించారు. వివరాలు చూద్దాం. ఆడబిడ్డలు ఆర్థికంగా నిలదొక్కుంటేనే కుటుంబాలు బాగుంటాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటికే 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి వ్యాపారాన్ని మహిళలకు అప్పగించామని, సమర్థవంతంగా నిర్వహిస్తే మరో 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి వ్యాపారాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. స్వయం సహాయక సంఘాల మహిళలు ఉత్పత్తి చేసిన వస్తువులనే రాష్ట్రానికి వచ్చే అతిథులకు బహుమతులుగా అందిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలోని కోటి మంది మహిళలకు ఒక ఐడి కార్డు ఇస్తామని, మహిళల ఆరోగ్యం నుంచి సంపాదన వరకు వివరాలన్నీ కార్డులోనే ఉండేలా రూపొందిస్తామని వెల్లడించారు. ఈ నెల 21న ఇందిరా మహిళా స్టాళ్లను మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు సందర్శిస్తారని అన్నారు.
మహిళ ఆర్థికంగా నిలబడితే, ఒక్క మహిళ ఆర్థికంగా నిలబడితే ఆ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆర్థికంగా నిలబెడుతుంది. అలాంటి ఒక మహిళ కుటుంబాన్ని నిలబెడితే కోటి మంది మహిళలు తెలంగాణలో ఆర్థికంగా నిలబడి కోటి మంది మహిళలు కోటీశ్వరులు అయితే తెలంగాణనే ఈ దేశానికి ఆదర్శం అవుతుంది. ఈ దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టాలి అని అంటే తెలంగాణ రాష్ట్రం $1 ట్రిలియన్ ఎకానమీకి అభివృద్ధి చెందాలి అని అంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చెయ్యాలన్న లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది.
మరోవైపు వీహబ్ సహకారంతో వ్యాపారం చేస్తున్న మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా ఆహార పదార్థాలను ఇంట్లోనే తయారు చేస్తున్న తమకు వీహబ్ బిజినెస్ మెళకువలపై అవగాహన కల్పించిందని శైలజ తెలిపారు. ప్రస్తుతం 21 రకాల ఉత్పత్తులను కస్టమర్లకు అందిస్తున్నారని, వీహబ్ పెట్టుబడి కోసం అందించిన 1,00,000 రూపాయలతోనే వ్యాపారాన్ని మొదలుపెట్టానని తెలిపారు.
నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు, చట్నీ పౌడర్స్ చేస్తూ ఉంటాను. ఇంట్లో నుంచే చేసి మేము 48 అవర్స్లో డెలివరీ చేస్తుంటాము. మాకు వీహబ్ వాళ్ళు చాలా మంచిగా మార్కెటింగ్ చేయడానికి, మళ్ళీ ప్యాకింగ్ చేయడానికి అన్ని హెల్ప్ చేస్తున్నారు. సపోర్టు ప్రతి ఒక్క సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. మేము కొత్తగా అవుట్లెట్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఇంకో 1 మంత్లో ఓపెన్ చేస్తున్నాము outlet because of V Hub help.
ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలను అమలు చేయటమే కాకుండా వీహబ్ ద్వారా వ్యాపారవేత్తలుగాను తీర్చిదిద్దుతుందని సిద్దిపేటకు చెందిన మంగ సంతోషం వ్యక్తం చేశారు. వీహబ్ సహకారంతో స్వయంగా తయారు చేసిన నగషీ బొమ్మలు మార్కెటింగ్ చేయగలుగుతున్నానని తెలిపారు.
మేము విహబ్కు రాకముందుకు అసలు మాకు మార్కెటింగ్ అనేది కొంచెం లేకుండేది. అందరికీ కూడా పేరు కూడా సరిగ్గా తెలియదు. విహబ్కి వచ్చిన తర్వాత మాకు మార్కెటింగ్ అనేది చాలా పెరిగింది. అప్పుడు ఒక నెలకు ఒక 10,000 వరకు చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఒక నెలకు 1,00,000 రూపాయల వరకు సంపాదించుకుంటున్నాము. అదే నేనే కాకుండా ఇంకొక 10 మందికి ఇప్పుడు ఉపాధి కల్పిస్తున్నాము విహబ్కు వచ్చిన తర్వాత.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో వీహబ్ పలు సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది. Bureau report, Doordarshan news.